హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి స్ట్రాబెర్రీస్ వీడియో అనమాట. నవంబర్ 20 తారీఖు మా ఫ్రెండ్ నాకు పంపించింది కదండి. అప్పుడు నేను నాటేటప్పుడు ఎలా నాటాలి, పాట్ మిక్సింగ్ అంతా చూపించాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ పువ్వులు వచ్చాయి, అలాగే కాయలు కూడా వచ్చాయన్నమాట. నేను రీసెంట్గా ఊరెళ్ళి వచ్చేసరికి చెట్టు నిండా కాయలు ఉన్నాయి. కొన్ని అయితే పాట్లోనే అవి మగ్గిపోయాయి అన్నమాట, చూసుకోలేదు. వచ్చి చూసేసరికి ఎంత హ్యాపీ అనిపిస్తుందో అండి. ఈ గ్రీన్కి రెడ్ స్ట్రాబెర్రీస్ సూపర్ కాంబినేషన్ అనమాట. నా ప్రీవియస్ వీడియోలో కూడా మిద్దె తోటలో చాలా స్ట్రాబెర్రీస్ పండించాను. ఈసారి కూడా ఇక్కడ ఫస్ట్ టైం పండించడము. ఇంతకుముందు ప్రీవియస్ తెచ్చా కానీ అవి సరిగ్గా రాలేదు. ఇవి మాత్రం సూపర్గా వచ్చాయండి. ఇక్కడ అన్నీ తీసి బయట పెడుతున్నాము. ఫస్ట్ ఇలాగా పువ్వు నుంచి ఈ గ్రీన్ కలర్లోకి మారుతుందండి కాయ, తర్వాత రెడ్ అవుతుందన్నమాట. వీటికి పైన సీడ్ కూడా ఉంటుంది, మనం అలాగైనా ప్రాపగేషన్ చేసుకోవచ్చు, లేదంటే గిన మనకు కొమ్మల నుంచి కూడా వేర్లు వస్తాయి. నేను ప్రీవియస్ మీకు చూపించాను. మిద్దె తోటలో నేను అట్లే చాలా మొక్కలు చేశాను అనమాట. ఇది మా బాబు నాటాడు కదండి, వానితోనే హార్వెస్ట్ చేయించా అనమాట. పిల్లలతో అలా చేయిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, చెట్ల మీద ప్రేమ కూడా పెరుగుతుంది అనమాట.
బాగున్నాయా?
ఇవి నేను కొన్నప్పుడు అండి చాలా హెల్తీగా ఇచ్చారు మాకు టెర్రస్ గార్డెన్ గ్రూప్లో. ఒక్కొక్క మొక్క 10 రూపాయలేమో పడిందండి నాకు. ఇలాగా నేను గడ్డి పెట్టాను అనమాట, ఎందుకంటే ఈ చెట్టుకి నేల తగలకూడదు అనమాట, పాడైపోతుంది. ఈ భాగం అంతా మా బాబుతో నాటిచ్చా అప్పుడు. ఓకే అండి, బాయ్ అండి.
వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.